కొంతకాలం నువ్వు లేక నేను లేను, నువ్వు లేక నేను లేను అంటాడు. తర్వాత నువ్వు ఉంటే నేను ఉండలేనే అంటాడు. ఇది పరిస్థితి, ఇది లోక వ్యవహారం అంతా. అంత భ్రాంతి, మరొకటి లేదు. ఈ మాట చెప్తే అప్పుడు ఒప్పుకోరు. చేతులు కాలేక ఆకులు పట్టుకుని లాభం లేదు, తెలుసుకుంటాడు. లోక వ్యవహారమే అంత. అందుకే నిజమైన ప్రేష్ఠతముడెవరయ్యా? నాథ సుహృత్తు ప్రేష్ఠతమ ఆత్మాచ అయం శరీరిణాం. ప్రతి జీవికి, ఒకడికి కాదు, ఒక్క పింగళకే కాదు, అందరికీ కూడా. పింగళకి జ్ఞానోదయమైంది కానీ ఆ ప్రియతముడు అందరిలో ఉన్నాడు. నేనే అందరిలో సుహృత్తుగా ఉన్నానయ్యా అని చెప్పాడు ఆయన భగవద్గీతలో. సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. ప్రతి వారిలో నిజమైన సుహృత్తుగా నేనున్నాను, ఆత్మగా నేనున్నాను. అహమాత్మా గుడాకేశ, ప్రతి వారికి నిజమైన దిక్కు నేనే, నిజమైన ఆత్మ నేనే అని ఆయన చెప్తూ ఉంటే ఆయన ఏమిటనేది ఒక్కటి కూడా ఆలోచించకుండా బ్రతికేసామంటే భగవంతుడిచ్చిన అపూర్వమైన దేహమనే అవకాశాన్ని, బుద్ధనే ఆయుధాన్ని వాడుకోకుండా వ్యర్థం చేసుకున్నాం. ఇప్పటికి ఆవిడకి తెలివచ్చి ఆ ప్రియతముణ్ణి ఆలోచిస్తూ రేమే అనేన యథా రమ, ఆయన్నే ధ్యానిస్తూ, ఆ విష్ణువునే ధ్యానిస్తూ. ఎందుకంటే భగవద్ధ్యానం లోపల జరిగేది, విషయములు బయట నుంచి వస్తాయి. కానీ విషయాల నుంచి పొందే ఆనందం బయట నుంచి, భగవంతునితో పొందే ఆనందం లోపల నుండి. ఎందుకంటే భగవంతుడే ఆత్మరూపుడు కనుక. కనుక ఆత్మరూపుడైన విష్ణువుని ధ్యానిస్తూ ఎంత ఆనందించిందంటే లక్ష్మీదేవి విష్ణువుతో ఎంత ఆనందిస్తుందో అంత ఆనందించింది పింగళ. ఎంత అందమైన మాట చెప్పాడో, రేమే అనేన యథా రమ, అంత ఆనందాన్ని అనుభవించింది. నూనమ్మే భగవాన్ ప్రీతో విష్ణు కేనాపి కర్మణ. వెంటనే మాకు మరో ఆలోచన వచ్చిందండి. ఈ ఆలోచన చాలా బాగుంది. అసలు నాకు ఏర్పడిన స్థితి లాంటిది అందరికీ ఏర్పడదు. అసలు నాకే ఇలాంటి స్థితి చాలా మార్లు ఏర్పడింది, ఇవాళ మొదలు కాదు, అనేక మార్లు ఇలాంటి నిరాశ దుఃఖాలు చాలా కలిగాయి. కానీ ఎప్పుడూ కూడా నాకు భగవంతుని వెళ్ళాలని బుద్ధి రాలేదు, ఇవాళ వచ్చింది. అంటే అందరికీ సుఖదుఖాలు ఒకేలా ఉంటాయి, కానీ భగవంతుని వెళ్ళాలని బుద్ధి మాత్రం అందరికీ రాదు. ఇవాళ నాకు వచ్చిందంటే కేనాపి కర్మణ, గత జన్మల్లో ఏదో పుణ్యకర్మ చేసి ఉంటాను, ఏదో ఏమిటి ఎన్నో పుణ్యకర్మలు, పై ఒక జన్మలో పుణ్యకర్మలు కావు, ఎన్నెన్నో జన్మల్లో ఎన్నెన్నో పుణ్యకర్మలు చేసి ఉంటాను. అవి ఇవాళ పండే నాకు, ఇన్నాళ్ళు పండలేదు. ఇవాళ పండే గనక నా దుఃఖంలోంచి నిర్వేదం కలిగింది. నిర్వేదం అంటే ఏ విషయం వల్ల దుఃఖం కలిగిందో ఆ విషయం నిస్సారమని తెలిసి పక్కకు తీసేయడం నిర్వేదం అంటే ఇక్కడ. అది వైరాగ్యం. ఆ వైరాగ్యం కలిగి ఊరుకోకూడదు. అసలైన సత్యం మీద ప్రేమ కలగాలి. అసలు సత్యం పరమాత్మ. కానీ ప్రపంచం మీద విరక్తి గొప్ప కాదు, పరమాత్మ మీద అనురక్తి కలగడం గొప్ప. ఇది చాలా ప్రధానం. కేవలం విరక్తి ఉంటే ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ ఇవి ఏర్పడతాయి. భగవంతుని మీద అనురక్తి ఇంకా ఏ మానసిక రోగం లేకుండా చేస్తుంది. కొంతకాలాన్ని మనస్సు అనేదే లేకుండా చేసి ఆత్మజ్ఞానంలో నిలుపుతుందండి. ఇది తెలుసుకోవాలి ఇక్కడ, అది ముఖ్యం. అందుకే ప్రపంచం మీద విరక్తి ముఖ్యం కాదు, పరమాత్మ మీద అనురక్తి ముఖ్యం. ఇది ప్రధానం. ఈ అనురక్తి కలిగిందే ఇది ఎప్పుడో కలిగింది. లేకపోతే ఈ మందభాగ్యురాలికి ఎన్ని మార్లు దుఃఖం కలగలేదు, దుఃఖం నుంచి పనికి మాలిన వైరాగ్యం కలగలేదు.
ఇవాళ మాత్రమే ఈ వైరాగ్యం భగవద్ రాగంగా మారిపోయింది, అనురాగంగా మారింది అని చెప్పి ఇంకా త్యక్త్వా దురాసాహ గ్రామ్య సంగతాహ, లౌకికమైన సాంగత్యాలని దురాశల్ని విడిచిపెట్టి శరణం వ్రజామితం అధీశ్వరం, సర్వజగదధీశ్వరుడు నా హృదయేశ్వరుడు అయినటువంటి ఆత్మరూపుడైన పరమాత్మనే శరణు వేడుతున్నాను, తృప్తి పొందింది. ఇంత తృప్తి ఆవిడికి ఎప్పుడూ లభించలేదట. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే సంగము విడిచిపెట్టి తనలో ఉన్న పరమాత్మతో తాదాత్మ్యం చెందినప్పుడు కలిగేది నిజమైన తృప్తి, నిజమైన ఆనందం, మిగిలినవన్నీ భ్రాంతి అన్న విషయం నాకు పింగళ ద్వారా నేర్చుకోగలిగాను అని చెప్తున్నాడు మహానుభావుడు. ఇప్పటికి అందరు గురువులు అయ్యారు, లెక్క పెట్టలేదేమో, పర్వాలేదు, గుర్తుపెట్టుకుంటూ చాలు. 17 గురువులు అయ్యారు. ఇక 18 గురువు గురించి చెప్తున్నాడు. ఇది కురర పక్షి అన్నాడు. దీన్ని తెలుగులో లక్కుముక్కి పిట్ట అంటారు. ఇప్పుడు మన తెలుగు సంస్కృతం ఒకటే, పిట్టలు కూడా తెలియవు. మన టెక్నికల్ నాలెడ్జ్కి పిట్టలు చచ్చిపోతున్నాయంట, తెలుసా మీకు? అవేంటో వాడి పేర్లు కూడా మనకు తెలియదండి. ఇంకా మీ పిట్టల గురించి చెప్పాలంటే మీ పిల్లలకు కూడా గూగుల్లో సెర్చ్ చేసి ఫోన్లో చూపిస్తే చూస్తారు, కానీ కొమ్మ మీద చూడరు వాళ్ళు. ప్రకృతిని గమనించడం మానేసాం, ప్రకృతిని కూడా అందులో చూపిస్తేనే చూస్తున్నా పరిస్థితికి వెళ్ళిపోయి ఆఖరి మనం, అవునా లేదా? ప్రకృతిని పరిశీలించండి. ప్రకృతిని పరిశీలిస్తే ప్రకృతే పాఠం నేర్పుతుంది. అందుకే ప్రకృతితో కలిసి బ్రతకాలి, ప్రకృతిని గౌరవిస్తూ బ్రతకాలి, ప్రకృతిని భగవంతుడిగా ఆరాధిస్తూ రక్షించుకుంటూ బ్రతకాలి. అప్పుడు ప్రకృతి నీకు గురువు అవుతుంది, ప్రకృతి నీకు భగవంతుడు అవుతుంది, ప్రకృతి నీకు పాఠం నేర్పుతుంది, ప్రకృతి నీకు మోక్షం ఇస్తుంది. తెలుసుకోండి ఇక్కడ. అందుకే ప్రకృతికి దూరంగా బ్రతకరాదు. ఆ లకుమికి పెట్ట జీవితం అంటే అబ్జర్వ్ చేయరు వాటి లైఫ్ని. అవన్నీ పరిశీలిస్తే మానవుడి గొప్పతనం ఏం లేదని తెలుస్తుంది ఇక్కడ. ఒకప్పుడు కుర్రర పక్షి ఒక మాంసం ముక్కని తీసుకువెళ్తుందట. ఆ తీసుకువెళుతూ ఉంటే మరొక పెద్ద పక్షి వచ్చి ఆ మాంసం ముక్కని ఎలాగైనా కాజేసుకోవాలని దీని చుట్టుకొచ్చింది. మరో పక్షి కూడా వచ్చింది. ఆ రెండు కొట్టుకుంటున్నాయి తన ముందే. గోల గోలగా ఉంది, ముందుకు వెళ్ళలేకపోతుంది. ఆఖరికి చూసి నోట్లో ఉన్న మాంసం కింద వదిలేసింది. దాంతో పక్షులు పక్కకి వెళ్ళిపోయింది, ప్రశాంతంగా వెళ్ళింది. ఇది దీన్ని బట్టి తెలుసుకున్నానంటే, ఇది నాకిష్టమని ఏ వస్తువునైనా పట్టుకు వేలాడుతూ ఉంటే గందరగోళము, హడావిడి, లేనిపోని వేదన తప్పదు అని నేర్చుకున్నాను. కనుక దేన్ని ఇది ఇష్టమని అంటిపట్టు కూర్చోకూడదని నాకు తెలిసింది ఇక్కడ. కనుక లోక విషయాన్ని దేన్ని అంటిపెట్టుకోకూడదు, ఇది నేర్చుకున్నాను. దేని నుంచి? లకుమికి పిట్ట. ఇలాంటి 100 మంది లకుమికి పిట్టలు కనబడ్డా మనకు పాఠం రాదు. ఈ మహానుభావుడు పాఠం వచ్చింది. ఇక ఆ తర్వాత 19వ గురువుగారండి, చాలా విశేషమైన గురువుగారు ఈయన. ఈయన ఎవరయ్యా అంటే చిన్నపిల్లాడు. చిన్నపిల్లాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. సృష్టిలో ఇద్దరే సంతోషంగా ఉంటారట. ఒకడు ఆరూఢుడైన జ్ఞాని, రెండవది పసివాడు. పసివాడు ఇది తెలుసుకోండి. మళ్ళీ కొంచెం శిశువయ్యాడా, ఈ పిల్లాడిది లాగేసాడు, ఆ పిల్లాడిది లాగేసాడు, ఇదే కంప్లైంట్. కొంతమంది పిల్లలు దేవుడు చల్లని వారే అంటూ ఉంటారు, కానీ అంత నమ్మడానికి లేదులేండి ఇక్కడ.
ఎందుకంటే విషవృక్షమైన మొలకెత్తక ముందు విత్తనం రూపంలో ముద్దుగా ఉంటుంది కనుక వాడు ఇంకా పెద్దవాడు కానీ చెడ్డవాడు తెలుసుకోండి. ఇక్కడ పెద్దవాడైతే చెడ్డతనము పెరుగుతుంది, కానీ పిల్లలందరూ అంత అలా అనుకోడే లేదు. కానీ శైశవావస్థ దానిలో ప్రత్యేకం ఉంది. ఈ శైశవావస్థలో తిట్టినా తెలీదు, పొగిడినా తెలియదు, రెండూ పట్టవు వాడికి ఇక్కడ. అదేవిధంగా నా పిల్లలు ఏమవుతారో, నా భార్య ఏమిటో, ఈ గోలా లేదు వాడికి ఇక్కడ. తనలో తానే ఆడుకుంటూ మురిసిపోతుంటాడు. అలాగే యోగి కూడా నింద కానీ ప్రశంస కానీ రెండిటికి చలించడు. అదేవిధంగా నా వాళ్ళో నీ వాళ్ళో అని బాధపడ్డు, ఎప్పుడు తనలో తాను ఆనందిస్తుంటాడు. అదే ద్వావేవ చింతయా ముక్తౌ పరమానంద ఆప్లుతౌ యో విముగ్ధో జడో బాలో యో గుణేభ్య పరంగత. అమాయకుడైన పసివాడు, అన్నీ తెలిసినటువంటి త్రిగుణాతీతుడైన జ్ఞాని, వీళ్ళిద్దరూ మాత్రమే ఆనందంగా ఉంటారు. ఇది తెలుసుకోండి. అలాగని మనం ఎప్పుడు పసితనం నుండిపోవాలని కోరుకోకూడదు. మరి ఏం కోరుకోవాలి? త్రిగుణాతీతుడైన జ్ఞానిని కావాలి ఈ జన్మలోనే అని ప్రయత్నిస్తే ఏ జన్మకో ఒక జన్మకు అవుతాం తెలుసుకోండి. ప్రయత్నం ప్రారంభించడమే. అంటే ఈ జన్మలో అవుతామేంటండి అన్నాడు అంటే ఎన్ని జన్మలకి కాం, ఇప్పుడే ప్రారంభించాలి ప్రయత్నం. అలాగే ఒకప్పుడు ఒక కన్యక నాకు పాఠం నేర్పింది అన్నాడు 20వ ఆవిడ. ఇది కూడా మనం ఇందాక చెప్పుకున్నట్లుగా విన్న కథ కావచ్చు, తను చూసిన కథ. ఎందుకంటే సన్యాసి సంచరిస్తూ ఉంటాడు కనుక యోగి సంచరిస్తూ ఒక ఇంటి ముందు కూర్చున్నా అబ్జర్వ్ చేయొచ్చు ఎలాగోలా అని తెలిసిన కథ. ఈ కథ గురించి తరచూ రామకృష్ణ పరమహంస ఉదాహరణగా చెప్పేవారండి. ఇది వార్తను చాలామంది తెలుసుకోవాల్సినటువంటిది. సాధకుడికి ఏకాంతం ఎంత అవసరమో చెప్తున్నారు ఇక్కడ. ఏకాంతం చాలా అవసరం. ఎందుకంటే మనం బిజీ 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 అంటాం. ఎవరితో బిజీ, దేనితో బిజీ ప్రశ్నించుకోండి ఇక్కడ. ఈ బిజీ బిజీలో పడిపోయి మనమేమిటో మనం తెలుసుకోవడానికి క్షణం వెచ్చించట్లేదు, లోపలకు చూపు పంపించట్లేదు. ఇంత బిజీ అని దేనితోనో ఎవరితోనో పెట్టుకుంటావు, చివరికి వాళ్ళకి నువ్వు అక్కర్లేదు, నీకు వాళ్ళు అక్కర్లేదు అన్న రోజు వస్తుంది ఇక్కడ తెలుసుకో.